Hi hello everyone, welcome to D T C channel. So చాలామందికి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకు ఏకాగ్రత లోపం అనేది ఉంటుంది. అంటే చదివేటప్పుడు ఒకే విషయం పైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోవటం అనేది జరుగుతుంది కాబట్టి సో అలాంటి వాళ్ళ కోసమే ఈ యొక్క వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీరు అందరూ కూడా ఈ యొక్క వీడియోని లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో సహజంగా మనం అందరం కూడా చదువుకునేటప్పుడు కొన్ని గంటల పాటు అలాగే పుస్తకాలపై కూర్చొని చదువుతూ ఉండటం అనేది జరుగుతుంది. మరి సహజంగా అలా చదివితే చదివినటువంటి మొత్తం విషయం మనకు గుర్తుందా అంటే గుర్తుండదు. కారణం ఏంటంటే మన యొక్క బ్రెయిన్ అనేది ఒక రోజు లోపల ఎంత విషయాన్ని తీసుకోవాలో అంత విషయాన్ని మాత్రమే తీసుకుంటుంది. కాబట్టి చాలామంది నేను ఈరోజు మొత్తం పద్దెనిమిది గంటలు చదివాను, పద్నాలుగు గంటలు చదివాను, పది గంటలు చదివాను అనేటువంటి ఫీలింగ్లో ఉంటారు. కానీ అలా చదివినటువంటి ఆ యొక్క విషయం మనకు ఎక్కువ రోజుల పాటు గుర్తుండదు. సహజంగా అలా చదవడం ద్వారా మనం ఎగ్జామ్ రాసేటువంటి సమయం లోపల చదివినటువంటి విషయం గుర్తుకు రాకుండా ఉండటం అనేది జరుగుతుంది. మరి ఎలా చదవాలంటే సహజంగా చదివేటప్పుడు ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాల తర్వాత బ్రేక్ ఇచ్చి ఒక ఐదు నిమిషాలు బ్రేక్ ఇచ్చి మళ్ళీ చదవటం లాంటి పనులు చేయాలి. మరి ఎక్కువ రోజులు గుర్తుండాలంటే మనం కొన్ని రకాల ట్రిక్స్ని ఫాలో అయినట్టయితే చదివినటువంటి అంశం మనకు ఎక్కువ రోజుల పాటు గుర్తుండేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సో ఎలా చదవాలనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా కొన్ని సూచనల రూపంలో ఈరోజు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తా. సో మీరందరూ కూడా వీడియోని చివరి వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో అందులో ఫస్ట్ పాయింట్ వచ్చేసి మనం చదువుతున్నటువంటి ఆ యొక్క ప్రాంతం లోపల ఎలాంటి అంతరాయం లేకుండా ఉండేటట్టు చూసుకోవాలి. అంటే ఎగ్జాంపుల్, ఒక రూమ్ని నువ్వు చదువుకోవడం కోసం సెట్ చేసుకున్నావంటే ఆ రూమ్ లోపల సెల్ ఫోన్ కానీ, టీవీ కానీ, మరియు ఇతర ఆడియోలకు సంబంధించినటువంటి విషయాలు కానీ, మీ కుటుంబ సభ్యులు ఎవరైనా సరే మాట్లాడుతున్నటువంటి శబ్దాలు ఆ రూమ్లోకి వినిపించకుండా ఉండేటట్టుగా జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రధానంగా మనం చదివేటప్పుడు మనం చదివేటువంటి విషయానికి ఆటంకం కలిగించేటువంటి కలిగించేటువంటి విషయాలు ప్రధానంగా వచ్చేసి మొబైల్. సో మీరు చదువుకునేటప్పుడు సెల్ ఫోన్ మీ పక్కలో పెట్టుకున్నట్టయితే ఆ సెల్ ఫోన్ మిమ్మల్ని చదవకుండా చేస్తుంది. ఎందుకోసం అంటే మొబైల్ లోపల హాట్స్పాట్ కానీ లేదంటే మొబైల్లో డాటాను ఆన్ చేసినప్పుడు అందులో వచ్చేటువంటి నోటిఫికేషన్స్, మెసేజెస్ అనేవి మీ యొక్క కాన్సన్ట్రేషన్ దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తాయి. కాబట్టి చదివేటంతసేపు మీ యొక్క మొబైల్ని ఎంత వీలైతే అంత మీకు దూరంగా ఉంచండి. అవసరమైతే మీరు దానికంటే ఒక టైం టేబుల్ పెట్టుకోండి. అంటే ఈ సమయం లోపల మాత్రం నేను మొబైల్ చూడాలి, రిమైనింగ్ సమయం మొత్తం కూడా నేను చదువుకోవడానికి సమయాన్ని కేటాయించుకున్నటువంటి కొన్ని నియమాలు పెట్టుకొని చదివినట్టయితే ఖచ్చితంగా మీరు అందరూ కూడా చదివేటువంటి విషయం పైన ఏకాగ్రత పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా మీరు అందరూ కూడా చదివేటప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా చేయాల్సినటువంటి ముఖ్యమైన విషయం ధ్యానం, మెడిటేషన్ అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకోసమే మీరు ప్రతిరోజు కూడా ఉదయం లేచినంబడే ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల కంటే ఐదు నుంచి ఆరు నిమిషాల పాటు మీరు మెడిటేషన్ చేసినట్టయితే మీ బ్రెయిన్ అనేది పీస్ఫుల్గా ఉంటుంది. ప్రశాంతంగా చదవడం కోసం నీ బ్రెయిన్ అనేది ఒక ట్రైనప్ కావడం అనేది జరుగుతుంది. అందుకోసమే మెడిటేషన్ చేయడం ద్వారా నీ బ్రెయిన్ అనేది పీస్ఫుల్గా అవుతుంది. కాబట్టి అప్పుడు ఎంతసేపు అయినా చదవడానికి నీ బ్రెయిన్ సంసిద్ధంగా ఉంటుంది.
మరి దాంతోపాటుగా బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయాలి, అంటే శ్వాస పైన ధ్యాస అంటారు. దీన్ని ఎందుకోసం చేయాలంటే మన బ్రెయిన్ని ఒకే విషయం పైన కేంద్రీకృతం చేసి చదవాలంటే, కాన్సన్ట్రేషన్ పెరగాలంటే ఈ యొక్క బ్రీతింగ్ ఎక్సర్సైజ్ అనేది చాలా ముఖ్యం. కాబట్టి చదువుకునే సమయం లోపల చదవడానికంటే ముందు ఖచ్చితంగా మెడిటేషన్, బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయడం ద్వారా కూడా నువ్వు చదివేటువంటి అంశం పైన ఏకాగ్రత పెట్టగలగటం అనేది జరుగుతుంది. మరి దాంతోపాటుగా చాలామంది చదివేటప్పుడు ఏం చేస్తారంటే కఠినమైనటువంటి విషయాలను చదివేటువంటి ప్రయత్నం చేస్తారు. అలా చదవడంలో తప్పు లేదు. కాకపోతే కఠినమైన విషయాలను చదివేటప్పుడు మొట్టమొదటిసారిగా మనకు చదవాలనేటువంటి ఇంట్రెస్ట్ రాదు. ఎందుకోసం రాదంటే చదివేటువంటి విషయం మీకు అర్థం కాదు. అర్థమైనా సరే ఆ విషయాన్ని నీ బ్రెయిన్ గుర్తుపెట్టుకోలేకపోతుంది. అప్పుడు విసుగు వస్తుంది, చదవాలనేటువంటి కోరిక నశిస్తుంది, పుస్తకాలను పక్కకు పడేసి ఫోన్ వద్దాం అనేటువంటి ఆలోచన నీకు వస్తుంది. సో అలాంటి సందర్భంలో నువ్వు ఏం చేయాలంటే ఎప్పుడైనా సరే కఠినమైనటువంటి అంశాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించుకొని ఆ చిన్న చిన్న భాగాలను మొట్టమొదటిసారిగా నువ్వు చిన్న చిన్న భాగాలుగా ఏవైతే డివైడ్ చేసుకుంటో వాటిని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా నేర్చుకుంటూ వెళ్ళినట్టయితే ఆ మొత్తం విషయం పైన నీకు ఒక పట్టు రావటం అనేది జరుగుతుంది, దానిపైన ఒక అవగాహన రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఎంత పెద్ద విషయాన్నైనా సరే మీరు చిన్న చిన్న భాగాలుగా చేసుకుని నేర్చుకున్నట్టయితే ఆ విషయాన్ని సులభంగా ఎక్కువ రోజుల పాటు గుర్తుపెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాన్ని పాటించినట్టయితే ఎంత కష్టమైన ఎంత కష్టమైన విషయాన్నైనా సరే మీరు నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. మరియు దాంతోపాటుగా మైండ్ మ్యాప్స్, ఇది very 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 important. Competitive exams prepare అయ్యేటువంటి వాళ్ళకు ఈ మైండ్ మ్యాప్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైనా సరే మనం చదివిన తర్వాత చదివినటువంటి అంశాన్ని ఒక్కసారి మన బ్రెయిన్ లోపల ఆ విషయాన్ని గుర్తుకు తెచ్చుకోవటం అనేది చేయాలి. దీన్నే మనం మననం అని అంటాం. దాన్ని మైండ్ లోపల మ్యాప్ లాగా క్రియేట్ చేసుకోవాలి చదివినటువంటి అంశాన్ని. అలా చదవడం ద్వారా ఏమవుతుందంటే బ్రెయిన్ లోపల చదివినటువంటి అంశం అనేది ఆ విధంగా నిక్షిప్తం కావటం అనేది జరుగుతుంది. చదివేటప్పుడు ఇప్పుడు చదివినటువంటి అంశాన్ని ఇంతకుముందు చదివినటువంటి అంశంతో పోలుస్తూ చదువుకోవాలి. అంటే ఒక అంశాన్ని మరో అంశంతో టైఅప్ చేసుకుంటూ వాటికి సంబంధించినటువంటి మ్యాప్స్ని బ్రెయిన్ లోపల అదేవిధంగా నిక్షిప్తం చేసుకున్నట్టయితే ఆ విషయం పైన నీకు ఒక అవగాహన వచ్చి ఆ విషయానికి సంబంధించినటువంటి ఎలాంటి క్వశ్చన్స్ వచ్చినా సరే దానికి ఆన్సర్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మైండ్ మ్యాప్ అనేది చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మనం చెప్పుకోవటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రధానంగా మీరు పాటించాల్సినటువంటి అంశాలు ఏంటంటే నాలుగే. మళ్ళొకసారి బాగా గుర్తుపెట్టుకో. నీకు డిస్టర్బెన్స్ లేనటువంటి, ఎలాంటి అంతరాయం లేనటువంటి ప్రాంతాన్ని ఎన్నుకో. అంతరాయం కలిగించేటువంటి అన్ని విషయాలను కూడా నీకు దూరంగా ఉంచుకో. దాని తర్వాత సెకండ్ పాయింట్ వచ్చేసి ధ్యానం చేయి మరియు బ్రీతింగ్ ఎక్సర్సైజ్ చేయి. దాని తర్వాత వచ్చేసి నువ్వు చదివేటువంటి అంశం ఏదైతే కఠినమైనటువంటి అంశం ఉంటుందో దాన్ని చిన్న చిన్న భాగాలుగా చేసి నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయి. దాని తర్వాత మైండ్ మ్యాప్, నేర్చుకున్నటువంటి అంశాన్ని ఒకసారి నీ మనసు లోపల, నీ బ్రెయిన్ లోపల మననం చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి విషయాలను వేరే అంశాలతోటి పోలుస్తూ ఒకదానితో ఒకటి టైఅప్ చేసి నేర్చుకుంటే నేర్చుకున్నటువంటి అంశం ఎక్కువ రోజులు గుర్తుంటుంది. ఆ విషయానికి సంబంధించినటువంటి ప్రశ్నలు ఏ విధంగా వచ్చినా నువ్వు ఎగ్జామ్లో ఆన్సర్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమాలను పాటించినట్టయితే ఖచ్చితంగా నువ్వు చదివేటువంటి విషయం పైన ఏకాగ్రత పెట్టగలగటం అనేది జరుగుతుంది. కాబట్టి ఇలాంటి విషయాలని మీరు మళ్ళీ మరిన్ని తెలుసుకోవాలనుకుంటే ఈ యొక్క ఛానల్ని ఖచ్చితంగా మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you everyone.